Hello అండి, welcome to our channel Mouni Naren blogs. ఈ చెట్టు పేరు వచ్చేసి nalleru అండి. అదేం చెట్టు అలా ఉంది అని నేను కూడా అనుకున్నాను. ఈ చెట్టును వచ్చేసి మా పక్కింటి ఆంటీ నాటేసి వెళ్ళినారు. ఇది వర్షాకాలం కాబట్టి వర్షపు నీటికైతే ఈ చెట్టు బాగా పెరిగింది. అసలు ఏం చెట్టు ఇది, దీనివల్ల ఏమన్నా యూజెస్ ఉన్నాయా, అసలు ఏం యూజెస్ ఉన్నాయి, మెడికల్ ప్రాపర్టీస్ ఏమున్నాయని నేనైతే గూగుల్ సెర్చ్ చేశాను. ఎక్కువగా స్టమక్ పెయిన్ ఉన్న వాళ్ళకి, షుగర్ పేషెంట్స్కి, కాన్స్టిపేషన్తో బాధపడే వాళ్ళకి, ఎముకలలో బలం తక్కువగా ఉన్న వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ కాడలతో పప్పు కానీ చట్నీ కానీ లేకపోతే జస్ట్ ఫ్రైగా కానీ కూడా చేసుకొని తింటారు. వీటిని కట్ చేసిన తర్వాత మాకైతే చేతులు దురదగా అనిపించాయి. అసలు ఏంటో అర్థం కాలేదు. తర్వాత తెలిసింది, ఈ మొక్కను కట్ చేసేటప్పుడు ఖచ్చితంగా చేతులకి ఆయిల్ అయితే పూసుకోవాలంట, అప్పుడు దురద అన్నది రాదని తెలుసుకున్నాను. ఈ కాడల్ని కట్ చేసుకున్న తర్వాత మనం బీరకాయకి ఎలాగైతే చెక్కు తీసుకుంటామో వీటికి కూడా అలానే చెక్కు అంతా తీసేసుకోవాలి. కాడలు చాలా లేతగా ఉన్నాయిలే, అసలు చెక్కేం ఉండదనుకున్నాను, బట్ చాలా చెక్క అయితే వచ్చేసింది. ఈ కాడలను అయితే సపరేట్గా పెట్టుకున్నాను. నల్లేరును చాలా రకాలుగా వాడుకోవచ్చు. నేను ఫస్ట్ టైం చేస్తున్నా కాబట్టి పప్పు చేద్దాం అనుకున్నాను. దానికోసం రెండు గ్లాసుల కందిపప్పు తీసుకున్నాను, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నాను. వీటిని కడిగేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత పప్పు కోసం ఒక టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి వీటిని కూడా తరిగి పక్కన పెట్టేసుకున్నాను. పప్పు చేసేటప్పుడు అన్నీ ఒకేసారి కుక్కర్లో వేసి మూత పెట్టేయకుండా ఎసరు కాగబెట్టుకొని అందులో వీటన్నింటిని వేస్తే పప్పు అయితే త్వరగా చెడిపోదట. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని అందులో రెండు గ్లాసులు వాటర్ వేసి హీట్ చేసుకున్నాను. కడిగి పెట్టుకున్న కందిపప్పును ఆ చింతపండును అయితే వేసేసాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా, ఆనియన్, nalleru ముక్కలు అన్నీ వేసేసాను. నేను ఇందులో పచ్చిమిర్చి అయితే వేసాను. ఎండుమిరపకాయలతో కూడా ఈ పప్పును అయితే చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కుక్కర్ మూత అయితే పెట్టేశాను. హై ఫ్లేమ్లో త్రీ విజిల్స్ వచ్చేంత వరకు పప్పును అయితే ఉడికించుకున్నాను. తర్వాత పప్పుని పప్పు గుత్తితో మెత్తగా ఎనుపుకొని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత తాలింపు కోసం వెల్లుల్లిని అయితే ఒలిచేసి పక్కన పెట్టుకున్నాను. ఈ వెల్లుల్లిని ఫ్రై చేసేటప్పుడు కొంచెం దంచి వేస్తే పప్పు ఫ్లేవర్ అన్నది చాలా బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసి పోపు అయితే పెట్టుకుంటున్నాను. కట్ చేసిన ఆనియన్స్ని, దంచిన వెల్లుల్లిని రెండింటిని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకున్నాను. పప్పు చేసే ప్రతి ఒక్కరికి నచ్చే స్టేజ్ ఏదైనా ఉంది అంటే అది పోపు పెట్టడమే. పప్పుకు తాలింపు వేసినప్పుడు వచ్చే స్మెల్ అది ఇష్టపడని వారు ఎవ్వరూ ఉండరు. ప్రతి ఒక్కరు ఆ స్మెల్ని ఇష్టపడతారు. నేను కూడా మీలాగే, నాకు కూడా ఆ పోపు స్మెల్ అంటే చాలా ఇష్టం. ఫైనల్గా nalleru పప్పు అయితే రెడీ అయిపోయింది. వారంలో రెండు సార్లు ఈ నల్లేరుని పప్పుగా కానీ, చట్నీగా కానీ, కారపొడిగా కానీ చేసుకొని తింటే ఎముకలు అయితే చాలా బలంగా ఉంటాయి. టేస్ట్ యావరేజ్గా ఉంటుందేమో అనుకున్నాను, బట్ ఎక్సలెంట్గా ఉంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching this video.